హాయ్ అండి, ఈరోజు నేను చెప్పబోయే recipe పేరు లక్ష్మీచారు అండి. దీన్ని మా డిస్ట్రిక్ట్లో తరవన్ చారు అని కూడా అంటారు. ఈ తరవన్ చారు అనమాట. తరవన్ చేసిన మేలు తల్లి కూడా చేయదు అని అంటారండి. అంటే మన బాడీకి ఎంత మంచిని చేస్తుందో మీరే అర్థం చేసుకోగలరు. ఈ చారు చేయడం చాలా సింపుల్ అండి. గింజిని పులియబెట్టుకొని చారు చేయడమే. గింజిని పులియబెట్టుకొని చారు చేయడం వల్ల మన ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అవుతుందండి. కరోనా టైంలో చద్దన్నం తినడం వల్ల బాడీకి ఎంత మంచి జరిగేదో ఈ తరవన్ చారు కూడా అంతేనండి. చాలా మంచి recipe. మళ్ళీ లక్ష్మీ ప్రదాయని అని కూడా అంటారు. తరవాన్ని చాలా సెంటిమెంట్గా చూ చూస్తారండి మా సైడ్. సాయంత్రం వేళలో ఎవరింటికి ఇవ్వరు. ఏ వారం పడితే ఆ వారం వండరండి ఈ వంటని. సండే, వెన్స్డే, మండే ఇలాంటి రోజుల్లో వండుతారు. లక్షవారం, శుక్రవారం ఇలాంటి రోజుల్లో వండరు, ముట్టరు. చాలా మంచి recipe అండి. దీన్ని మనం సింపుల్గా పులియబెట్టిన గంజిని పసుపు, ఉప్పు, కొద్ది పచ్చిమిరపకాయలు ఉంటే బెండకాయలు, ఉల్లిగడ్డ ఏవైనా వేసి బాయిల్ చేసుకొని ఇట్లా పోపు వేసుకోవడమే, అంతే. సింపుల్ recipe, కానీ మన బాడీకి దీనివల్ల చాలా ఉపయోగం ఉందండి. ఇది మన ఒంట్లో వేడినంతా తగ్గిస్తుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నాన్ వెజ్ల్లో తినేటప్పుడు చాలా కమ్మగా అనిపిస్తుందండి. ఒక ముద్ద తినేవాళ్ళు రెండు ముద్దలు ఎగస్ట్రా తింటారు అనుకోండి. అంత మంచి recipe, చాలా మంచిదండి ఒంటికి. ఒకసారి ట్రై చేసుకోండి. గంజిని పులియబెట్టుకొని చారు చేసుకోవడమే, అంతే. సింపుల్ recipe, చాలా బాగుంటుంది. Thank you అండి.